కొద్ది నిమిషాల మాటలు వినడానికి సిద్ధపడుతున్నాం. మాకు సమయాన్ని, వాతావరణాన్ని, కరెంటుని స్వాధీనపరిచి, అనుకూలపరిచి మీ జ్ఞానవాక్కులను మా హృదయములలో ఫలింపు చేయమని కోరుకుంటూ క్రీస్తు యేసు వారి నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, మత్తయి సువార్త 13వ అధ్యాయము, మత్తయి సువార్త 13వ అధ్యాయము ఒకసారి బైబిల్ విప్పి మనం అందరం చూద్దామండి. 10వ వచనాన్ని మనం చదువుకుందామండి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందామండి. తరువాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగగా అంటున్నాడు ఇక్కడ.
నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావు అనగా,
అంటే శిష్యులు యేసు ప్రభు వారిని అడుగుతున్నారు, ఏమని? ఎవరితోనో ఉపమాన రీతిగా మాట్లాడాడట, నువ్వెందుకు వాళ్ళతో ఉపమాన రీతిగా మాట్లాడుతున్నావని అడుగుతున్నారు శిష్యులు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది, ప్రభువారు ఏది మాట్లాడినా ఏది చెప్పినా ఎగ్జామిన్ చేసి ప్రాక్టికల్గా కళ్ళకు కనబడే దానిని చూపిస్తూ నేర్పించడం అనేది దాన్నే ఉపమానం అంటారు. ఇంకా చెప్పాలి అని అంటే ప్రియులారా, ఉపమానము అంటే కనిపించని దానిని వేరొక వాటిని చూపిస్తూ కనిపించని దానిని నమ్మించడానికి చూపించే మార్గమే ఉపమానం అనే మార్గం. పరలోకం అనేది ఎలా ఉంటుందో తెలియదు, దాన్ని సముద్రంతో పోలుస్తాడు, పంటతో పోలుస్తాడు. పరలోక రాజ్యము లోకముతో పోల్చబడింది. ఇలా అనేక భావాలు కలిగిన దాన్ని, అంటే మనకు నేత్రాలకు మన కంటికి కనబడని అదృశ్యమైన ఎన్నో పరిస్థితులను, ఆ సంభవాలను, వాటన్నింటినీ మనకు వ్యక్తం చేయడానికి, చూపించడానికి ప్రభువారు, యేసు ప్రభువారు ఎంచుకున్న మార్గమే ఉపమానం. దాని ద్వారా సులువుగా ప్రతి మనిషిని నమ్మించగలరు అన్నది యేసు ప్రభువారు తీసుకున్నటువంటి ఆయన బోధనలలో ప్రప్రథమమైనది, ప్రథమమైనది అని మనం చెప్పొచ్చు. ఈయన ఉపమాన రీతిగా చెప్తున్నాడంట. ఆయన ఉపమానము లేకుండా ఏమీ మాటలాడలేదు అని కూడా బైబిల్లో మనం చదువుతాం. అంటే ఉపమానంతోనే ప్రతి మనిషికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి, చెప్పడానికి ఆయన ఇష్టపడతాడు. అంటే అంత ప్రధానమైనదా అంటే అవును. ఒక విషయాన్ని నమ్మించాలంటే మరొక విషయాన్ని చెప్పించాలి. అక్షరాలు రావాలి అంటే చిన్నపిల్లలకి ఏమి నేర్పిస్తారు? అమ్మ రావాలి, ఆ పదం రావాలంటే అమ్మ బొమ్మ వేసి చూపిస్తారు పక్కన. అమ్మ బొమ్మ చూపిస్తే కానీ వాడికి వెంటనే ఆ అక్షరం మీద ఆ పట్టు రాదనమాట. కనుక ఆ ఉపమాన రీతిగానే ఆయన యేసుప్రభు వారు మాట్లాడారనమాట. క్లోజ్ చేయండి, లైవ్ క్లోజ్ చేయండి. ఇక చదువుదామండి కంటిన్యూషన్గా, కంటిన్యూషన్ చదువుదాం.
ఆయన వారితో ఇట్లనెను.